హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు బియ్యపిండి వడియాలు అంటే చిట్టి చిట్టి పువ్వు వడియాలు అంటారు కదా, ఆ వడియాలు ప్రిపేర్ చేయడం కోసమని ముందు రోజు నైటు బియ్యాన్ని కడిగేసి నానబెట్టేశాను. ఇది నెక్స్ట్ డే రోజు ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా దాన్ని మిక్సీ వేసి బియ్యపిండి వడియాలు పెడదామనేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఆల్రెడీ స్నాక్స్ అయితే తినేసాము. ఇంకా గిన్నెలు అవన్నీ కూడా షింక్లో వేసాను. ఇంకా మా నాని వచ్చేసరికి one and half hour time పడుతుంది. ఈలోపు బియ్యపిండి వడియాలు ప్రిపేర్ చేసి వడియాలు పెట్టేస్తే తర్వాత డిన్నర్ కుక్ చేద్దామనేసి నా ఆలోచన. ఇంకా ఎట్లాగో ఖాళీగా ఉన్నాను కదా, ఇంకా అందుకని కిచెన్లోకి వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. అంటే హాఫ్ కేజీ రైసు. వాటర్ అయితే అదే గ్లాస్తో ఎనిమిది గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా బియ్యాన్ని అయితే ఒకసారి కడిగేసి మిక్సీ జార్లో వేసాను. మరి మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేయాలి కదా, ఆ వాటర్ని ఎనిమిది గ్లాసుల వాటర్లోంచే ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకొని మెత్తగా గ్రైండ్ చేశాను. ఎక్కడా కూడా పలుకు అనేది లేకుండా మెత్తగా గ్రైండ్ చేశాను అనమాట. అట్లా గ్రైండ్ చేస్తేనే వడియాలు అనేది పర్ఫెక్ట్గా పువ్వులాగా వస్తాయి, లేదంటే మంచిగా రావండి. ఇంకా గ్రైండ్ అయితే చేశాను. కొద్దిగా గ్లాస్లో వాటర్ మిగిలితే ఆ వాటర్ కూడా ఆ మరిగే నీళ్ళలో అయితే పోసాను. అక్కడ ఫస్ట్ ఏంటంటే ఈ మిక్సీ పట్టేలోపు నీళ్లు మరుగుతాయనేసి స్టవ్ అయితే ఆన్ చేసి స్టవ్ మీద ఇంకా పెట్టేసాను అనమాట ఆ గిన్నెని. ఇక్కడ నేను మిక్సీ పట్టేలోపు నీళ్ళు కూడా బాగా కాగినాయి. కాగిన తర్వాత ఇంకా అందులో నువ్వులు, జీలకర్ర, ఆవాలు కొద్ది కొద్దిగా వేసాలండి. నువ్వులు అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసాను. అందులో కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసాలండి. అంటే ఎందు ఏ వడియాల్లో కూడా వేయలేదు, కానీ ఇది ఈ టైప్ వడియాలు పెట్టడం అయితే నేను ఇదే ఫస్ట్ టైము. అందుకే పర్ఫెక్ట్గా వస్తాయా రావా అనేసి కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేశాను. ఇక్కడ నేను ఈవినింగ్ స్నాక్స్ తిన్నాను కదా, అక్కడ పంటలో ఏదో ఇరుక్కున్నట్టు ఉంటే అసలు నాలుకతో ఎంత తీసినా కూడా రాలేదండి. ఇంకా కొంచెం ఇబ్బంది పడ్డాను అనమాట. ఇక్కడ వాటర్ కూడా బాగా హీట్ అయినాయి. ఇంకా నేను మిక్సీ పట్టాను కదా, ఆ బియ్య పిండి అయితే ఆ వాటర్లో అయితే యాడ్ చేసి విస్కర్తో బాగా మిక్స్ చేస్తున్నాను. స్లో కుకింగే చేయాలండి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టాలి. ఫస్ట్ నీళ్ళు కాగేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి నీళ్ళు అయితే కాగబెట్టాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇంకా అందులో కొద్దిగా సాల్ట్, అంటే మన టేస్ట్ తగినట్టు సాల్టు, జీలకర్ర, వాము, నువ్వులు అవన్నీ కూడా వేసాను. వేసి ఇక్కడ బియ్యం పిండిని అంటే బియ్యాన్ని మిక్సీ పట్టాను కదా, ఆ పేస్ట్ని కూడా ఇంకా ఈ మరిగే నీళ్ళలో అయితే పోసి బాగా కలిపాను అనమాట. మళ్ళీ కొద్దిగా మిక్సీ జార్లో అయితే కొద్దిగా వాటర్ పోసి అది కూడా ఆ మరిగే నీళ్ళలో పోసాను. నాకు విస్కర్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇంకా నేను బియ్యపిండి వడియాలు కానీ ఏమన్నా రాగి సంగటి కానీ అట్లా చేసినప్పుడైతే ఎక్కువగా నేను గరిటె కన్నా ఈ విస్కర్నే ఎక్కువ యూజ్ చేస్తాను. నాకు మంచిగా అంటే హ్యాండ్ బాగా తిరుగుతుందనమాట దాంతోనే. గరిటతో వాటితో కలిపితే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే ఎవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు వర్క్ చేస్తుంటారు కదా. నాకైతే విస్కర్ అయితే మంచిగా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా బాగా అంటే సిమ్లోనే పెట్టి కుక్ చేస్తున్నాను. ఇంకా బియ్యపిండి కూడా దగ్గర పడింది. ఇంకా అడుగంటకుండా కింద నుంచి కూడా బాగా కలుపుకుంటూ రావాలండి. పై పైన కలిపితే ఏంటంటే పైనే ఉండిపోతుంది పిండి, అడుగు పిండి మాత్రం అడుగంటి ఇంక అట్లా ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట, గిన్నెకి అతుక్కుపోతుంది. అట్లా కాకుండా పిండిని అయితే బాటమ్ నుంచి కూడా బాగా కలుపుతూ ఉండాలి. కలిపేటప్పుడే కొంచెం చెయ్యి ఇబ్బందిగా అనిపిస్తుంది, అంటే బాగా మనం కంటిన్యూస్గా కలుపుతుంటాం కదా, అదే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా బాగా కలిపేసాను. ఇంకా వాము, జీలకర్ర, నెక్స్ట్ నువ్వులు అవన్నీ కూడా వేసాను. టేస్ట్ కూడా అంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి అయితే వాటర్ అంటే మరిగే నీళ్ళలోనే వేసాను కదా, వాటర్ అయితే కొంచెం టేస్ట్ చేశాను. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయిందిలేండి. ఇక్కడ చూడండి మంచిగా బియ్యం పిండి కూడా దగ్గర పడింది. ఇంకా బయట ఉన్న ఐరన్ కాట్ అయితే తీసుకొచ్చాను. ఈ రోజు నుంచే కొంచెం ముసురు స్టార్ట్ అయిందండి. నేనేమో ముందు రోజు నైట్ పడుకునేటప్పుడు బియ్యాన్ని నానబెట్టాను. ఇంకా నెక్స్ట్ డే రోజు నుంచి కొంచెం ముసురు అనమాట, తుఫాన్ అంటారు కదా, తుఫాను టూ డేస్ ఏమో అట్లా ఉందని చెప్పారు టీవీలో. ఇంకా తుఫాను స్టార్ట్ అయింది. ఇంకా డాబా మీద పెట్టడానికి వీలు లేదు కదా, ఇంకా అందుకే ఐరన్ కాట్ అయితే ఫస్ట్ టైం అండి ఇంట్లో తీసుకొచ్చి ఇంకా హాల్లో వేసాను. ఇంకా దాని మీద ఒక పాలిస్టర్ క్లాత్ ఉంటే దాన్ని నీళ్ళలో తడిపేసి ఇంకా మంచం మీద పరిచేసి చిన్న చిన్న బియ్యం పిండి అంటే పువ్వు వడియాలు అంటారు కదా, పువ్వు వడియాలు అయితే ఇంకా పెడుతూ ఉన్నాను. మా చిన్నునే ఇక్కడ కొంచెం వీడియో షూట్ చేస్తున్నానండి, టీవీ చూసుకుంటూ ఇంకా తను వీడియో షూట్ చేస్తున్నాడు. ఇంకా పైన ఫ్యాన్ ఉంది కదా, మంచి ఫ్యాన్ కిందే వేశారండి మంచాన్ని. కాకపోతే ఏంటంటే ఫస్ట్ పాల ప్యాకెట్తో పెడదామనుకున్నాను, ఇంక ఏముద్దులే ఇంకా మళ్ళీ దాన్ని తీయ పెట్టా ఎందుకనేసి చేత్తోనే ఈజీగా పెట్టుకోవచ్చు అనేసి ఇంకా చేత్తోనే పెడుతున్నాను. అయితే పిండి మిశ్రమాన్ని అయితే కొంచెం బౌల్లోకి అయితే కొద్ది కొద్దిగా తీసుకున్నాను. పిండి ఎక్కువ తీసుకొని గాలి పారితే పిండి బిగిసిపోయి వడియాలు వేయించినప్పుడు కూడా మంచిగా ఫ్రై కావండి. అందుకనేసి కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకొని చిన్న చిన్న బియ్య పిండి వడియాలు అయితే పెట్టేశాను. ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ టైప్ వడియాలు పెట్టాలి పెట్టడము. ఇంకా ఫస్ట్ టైం ట్రై చేద్దామనేసి ట్రై అయితే చేశాను. ఇంకా బియ్యపిండి వడియాలు అయితే పెట్టడం కూడా అయిపోయింది. చిట్టి చిట్టి పువ్వు వడియాలు చూస్తుంటేనే చాలా ముద్దుగా అనిపించింది నాకైతే. ఇంకా మొత్తం గిన్నెలన్నీ కూడా తీసుకొచ్చాను. ఈవినింగ్ స్నాక్స్ అవన్నీ తిన్నాం కదా, ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన అవేమి కూడా క్లీన్ చేయలేదు. ఇప్పుడైతే క్లీన్ చేయాలి. అవి క్లీన్ చేసిన తర్వాత ఇంకా నేను కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. అంటే నైట్ డిన్నర్ అయితే స్టార్ట్ చేయాలి. నైట్ డిన్నర్లోకి అయితే ఆ రోజు బగారా రైస్ చేశాను. ఇంకా పెరుగు చట్నీ అంటారు కదా, అది చేశాను. కాకపోతే అది వీడియో షూట్ చేయలేదులేండి. అంతకుముందు వీడియోలో కూడా మీకు కామన్గా చూపించాను కదా, మళ్ళీ అదే మళ్ళీ పదే పదే చూపించడం ఎందుకనేసి ఇంకా వీడియో షూట్ అయితే చేయలేదండి. ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్ ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ అయింది. మా నాన్న డ్యూటీకి కూడా వెళ్ళారు. ఇంకా నేను కూడా టిఫిన్ చేసి గిన్నెలు, కౌంటర్ టాప్, గ్యాసు, షింక్ అన్నీ కూడా క్లీన్ చేశాను.
ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసాలండి, కాకపోతే మాప్ పెట్టలేదు. సరే కొంచెం వర్క్ అయితే ఉంది. మా చిన్నునేమో ఇంకా స్నానం చేస్తా అని చెప్పేసి వెళ్ళాడు. ఇంకా తనకి డ్రెస్సు టవల్ అన్నీ కూడా తీసి పెట్టాను. తను స్నానం చేసి వచ్చేలోపు ఈ వర్క్ అయితే చేసుకోవచ్చు అనేసి పచ్చి పల్లీలు ఇంటి ముందుల కూరగాయలు ఆమె వస్తుంది కదా, తన దగ్గర తీసుకున్నాను. హాఫ్ కేజీ సిక్స్టీ రూపీస్ ఏమో ఇచ్చిందండి. ఇంకా అవన్నీ కూడా పొట్టు వలిచేసి అంటే ఉడకబెడదామనేసి పొట్టు అయితే వలిచాను. ఇక్కడ బియ్యపిండి వడియాలు పెట్టాను కదా, అంటే ముందు రోజు నైట్ పెట్టాను కదా, ఇంకా మంచాన్ని అయితే అట్లే ఉంచాను. బయట వరండాలో పెడదామంటే ఎండ రావట్లేదు. మార్నింగ్ కూడా తుఫానే ఉందండి. ఇంకా అందుకని మళ్ళీ బయట పెడితే మెత్తబడి కొంచెం స్మెల్ వస్తాయనేసి ఫ్యాన్ గాలి కింద పెట్టేశాను. కాకపోతే వడియాలు కూడా కొంచెం డ్రై అయినాయండి. ఇక్కడ పల్లీలు కొట్టేసి ఇంకా గిన్నెలో పోసి వాటర్ పోసేసి ఇంకా అది అంటే ఉడకబెడతారు కదా, ఉడకబెట్టేసాను. అంటే ఈవినింగ్ స్నాక్గా తిందామనేసి. ఇంకా టెన్ లెవెన్ అట్లా అయిందండి. కొద్ది కొద్దిగా ఎండ వస్తుంది. ఇంకా మంచాన్ని తీసుకెళ్ళి బయట బాల్కనీలో వేశాను. ఇంకా ఈ శా అది చున్నీ ఉంది కదా, చున్నీ మీద పెట్టేశానండి. ఇంకా చున్నీ కూడా తీసుకెళ్ళి మంచం మీద పరిచాను. కానీ ఒక పది నిమిషాలు కూడా ఎండ రాలేదండి. మళ్ళీ ముసురైతే స్టార్ట్ అయింది. ఇంకా బయట ఎందుకు వేసానా అనిపించింది. మళ్ళీ తీసుకొచ్చి లోపలైతే పెట్టేశాను, ఫ్యాన్ కిందే ఆరబెట్టాను. ఇంకా ఈ వడియాలు పెట్టడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ముసిరేనండి. ఇంకా పల్లీలు అయితే ఉడకబెట్టిన తర్వాత ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి. మండే మార్కెట్లో ఫ్రూట్స్ తీసుకొచ్చాం కదా, ఇంకా కర్బూజా దానిమ్మ ఉన్నాయి. అవి ఒలిచేసి ఒక బౌల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా కావాల్సినప్పుడు తినేయచ్చు అనేసి ఇంకా ఫ్రూట్స్ అయితే పని పెట్టుకున్నాను. ఆ ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నాను. దానిమ్మ కట్ చేస్తే అందులో గింజలన్నీ తెల్లగా ఉన్నాయి. దాని కాస్ట్ వచ్చేసి కేజీ అయితే త్రీ సిక్స్టీ అన్నాడు. కానీ అసలు నాకైతే అస్సలు నచ్చలేదండి. కాకపోతే ఏంటంటే ఫ్రూట్ అనేది ఇంకా మనకి లోపల ఎట్లా ఉన్నది తెలియదు కదా. ఇంకా అమ్మేవాళ్ళు కూడా వాళ్ళు తయారు చేసేది ఏం కాదు కదా, చెట్టు మీద వచ్చిన కాయలే కాబట్టి వాళ్ళకు కూడా ఏమి తెలియదు కదా. ఇంకా నోట్లో వేసుకొని తింటే కొంచెం ఒగరు ఒగరుగా అనిపించింది. కాకపోతే కాస్ట్ అంత పెట్టడం వేస్ట్ అనిపించింది నాకు. తర్వాత ఇంకా కొన్నప్పుడు తినక తప్పదనేసి ఇంకా బాక్స్లో పెట్టేశాను. ఇంకా దానిమ్మ అయితే ఒలిచేసాను. నెక్స్ట్ ఏంటంటే కర్బూజా ఉంది. ఇంకా ఈ కర్బూజా ఎలా ఉంటుందో దాన్ని కూడా కట్ చేస్తేనే కదా తెలిసేది. కాకపోతే కర్జు కర్బూజా కట్ చేసేటప్పుడు ఈజీగా కట్ అయిందండి. అంటే బాగానే పండింది అనిపించింది, ఈజీగా కట్ అయింది. కాకపోతే ఏంటంటే అంత స్వీట్ లేదండి, మరీ చప్పగా లేదు, మరీ స్వీట్గా లేదు, ఇంకా మీడియం అనే చెప్పాలి. నాకు ఆ ఫ్రూట్ కూడా తిన్నా కూడా ఎందుకో టేస్ట్ అనిపించలేదు. సమ్మర్లో ఫ్రూట్స్ ఎందుకోనండి టేస్ట్ ఉండట్లేదు. నేను రెండు మూడు సార్లు తీసుకొచ్చినా కూడా సవ్వగా ఉంటున్నాయి, అంటే చప్పగా ఉంటున్నాయి ఫ్రూట్స్. ఏ ఫ్రూట్ తీసుకున్నానే అంతేనండి. ఒక్క సపోటా మాత్రమే ఎంత స్వీట్గా ఉన్నాయంటే అసలు చెప్పలేమండి. అది తిని చూస్తేనే ఇంకా తెలుస్తుంది అంత స్వీట్గా ఉన్నాయి. సపోటా తప్పించి ఇంకా ఏ ఫ్రూట్స్ కూడా నాకు టేస్ట్ అనిపించలేదండి. ఈ ఎండలకే ఏమో కానీ ఫ్రూట్స్ అయితే అసలు టేస్ట్లెస్ ఫ్రూట్స్ అనమాట. ఇంకా కొన్నాం కదా, ఇంకా సమ్మర్లో ఏదో ఒక ఫ్రూట్ తినాలనేసి ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము. కర్బూజా కూడా కట్ చేసి ఇంకా పీసెస్గా చేసి బాక్స్లు అయితే పెట్టాను. ఇక్కడ పై డొప్పలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా అవన్నీ కూడా ఈరోజు చెత్త ఆయన వస్తాడు, ఇంకా తను వచ్చేలోపు ఇవన్నీ కూడా చేసి ఇవన్నీ కట్ చేసి పెడితే ప్యాక్ చేసి డస్ట్బిన్లో పెడితే చెత్త ఆయన రాగానే వేసేయచ్చు. కాకపోతే ముసురు ఉంది కదా, నిన్న రావాల్సిన చెత్త బండి రాలేదు, ఈరోజు కూడా వస్తాడో రా రాడో తెలీదు. ఇక సరే చెత్త అయితే ప్యాక్ చేసి డస్ట్బిన్లో అయితే పెట్టేశాను. ఇంకా పువ్వు వడియాలు అయితే సాయంత్రానికి అంటే ఫ్యాన్ కింద మళ్ళీ ఆరబెట్టేశాను కదా, ఇంకా సాయంత్రానికి తిరగదిప్పేసి మళ్ళీ బేషన్లో అయితే పోసి ఫ్యాన్ కింద ఆరబెట్టాను. అవి కొంచెం డ్రై అయినాయి, అవి నైట్ అయితే వేయించాలి, చూద్దాం ఎలా ఉంటాయో. ఇంకా నైట్ అయితే డిన్నర్ కూడా తొందరగానే స్టార్ట్ చేసేయాలండి. ఇంకా పువ్వు వడియాలు అయితే ఆల్మోస్ట్ డ్రై అయినాయి. ఇంకా సరే డిన్నర్ ఎట్లాగో కుక్ చేశాను కదా, కొద్దిగా పువ్వు వడియాలు వేయించుదామనేసి కిచెన్లోకి అయితే వచ్చాను. మార్నింగ్ వడలు మార్నింగ్ ఏమో వడలు చేశానండి. ఇంకా అందులోకైతే పల్లి పుట్నాల చట్నీ అయితే చేశాను. ఇంకా వడలు అయితే ఎక్కువగానే చేశానండి, ఎందుకంటే ఈవినింగ్ కూడా మా నాన్న చిన్న ఇద్దరు తింటారు కదా, కొంచెం ఎక్కువగానే చేశాను. ఇంకా ఈవినింగ్ ఏమో కర్బూజా అవి తినేసాము. ఇక్కడ పువ్వు వడియాలు అయితే వేయించుదామనేసి కొంచెం ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఈ పావుతో ఒక పావే పోసానండి కళాయిలో, సరిపోతుంది. ఇంకా రైస్ అయితే కుక్ అయింది. నెక్స్ట్ అయితే వంకాయ కర్రీ అయితే చేశాను డిన్నర్లోకి. తొందరగానే కుక్ చేశానండి, ఎందుకంటే కిచెన్లో ఉక్కపోతగా ఉంటుంది ఆ వేడికి. అంటే మార్నింగ్ కొంచెం ఎండగా ఉండి తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఉక్క వస్తుంది కదా, అందుకని తొందరగానే కుక్ అయితే చేశాను. ఇంకా గిన్నెలన్నీ కూడా ఉన్నాయి, అవి అయితే తోమలేదు. ఆఫ్టర్నూన్ తిన్నాయి, ఈవినింగ్ మళ్ళీ కర్బూజా అవి తిన్నాం కదా, ఇంకా అవి అన్నీ కూడా షింక్లో అయితే వేసాను గిన్నెలు. కుకింగ్ సెక్షన్ అట్లా కంప్లీట్ అయింది కదా. ఇంకా వడియాలు వేయించిన తర్వాత ఇంకా అన్నీ ఒకసారి గిన్నెలు అయితే క్లీన్ చేసి నెట్ బాస్కెట్ అయితే వేస్తాను. ఇంకా నైట్ డిన్నర్ చేసిన తర్వాత కొద్దిగానే గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా క్లీన్ చేసి నెట్ బాస్కెట్లో అయితే వేసి వాడుకుంటే ఇంకా పని అయిపోతుంది ఈరోజు వరకు అయితే. ఇక్కడ పువ్వు వడియాలు అయితే వేయిస్తున్నాను. కళాయిలో ఆయిల్ కూడా హీట్ అయింది. చిట్టి చిట్టి పువ్వు వడియాలు అయితే ఎంత ముద్దుగా చిటపట్లాడుతూ భలే పొంగుతూ వచ్చాయండి. భలే అనిపించింది నాకైతే. కాకపోతే ఫస్ట్ టైం ఎలా వస్తాయో ఏమో అనుకున్నాను, కాకపోతే నేను ట్రై చేశాను కదా, అది success అయింది. మస్తు హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఏంటంటే తక్కువ మోతాదులో పెట్టాను, ఒక హాఫ్ కేజీ పెట్టాను. ఫస్ట్ టైం కదా పెట్టేది, మళ్ళీ ఎక్కువ మోతాదులో పెడితే పెట్టడం రాకపోతే మళ్ళీ వేస్ట్ అవుతాయనేసి హాఫ్ కేజీ బియ్యాన్ని నానబెట్టాను. ఇవి success అయితే మళ్ళీ ఎక్కువ ఇంకోసారి నెక్స్ట్ టైం పెడదామనేసి నా ఆలోచన. నేను పెట్టిన బియ్యపిండి పువ్వు వడియాలు అయితే success అయ్యాయి. ఇంకా నెక్స్ట్ టైం అయితే ఒక కేజీ రైస్ అయితే ఇంకా పెట్టుకోవచ్చు.
ఇంకా ఎండలు అంటే ఎండ బాగా వస్తే పెట్టుకోవచ్చు. ఇంకా రెండు మూడు రోజులు తుఫానే ఉంది కాబట్టి ఈ మూమెంట్లో పెట్టకూడదు, ఇంకా అవి డ్రై అవ్వవు. డ్రై అవ్వకపోతే ఏంటంటే స్మెల్ వచ్చేస్తాయి. అందుకని ఎండలు వచ్చిన తర్వాత కొంచెం పెట్టేస్తే అవి వన్ డేలోనే ఎండిపోతాయండి. ఎందుకంటే చిన్న చిన్నగా పెడతాం కాబట్టి అంత టైం కూడా ఏం పట్టదు. గట్టి ఎండ ఒక త్రీ ఫోర్ అవర్స్ గట్టిగా ఎండ కొడితే తొందరగా డ్రై అవుతాయి. ఇంకా ఎండ ఎండ వచ్చినప్పుడు పెడదామనేసి అనుకుంటున్నాను. ఇక్కడ పువ్వు వడియాలు అయితే కొద్దిగానే వేయించాను, మంచిగా వచ్చినాయి. కొన్ని వేయిస్తే మా చిన్ను మా నాన్నకి కూడా ఇచ్చేసాను. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కడో ఒక చోట అండి కొంచెం పచ్చిగా ఉన్నట్టు అనిపించింది నాకు తిన్నప్పుడు. అంటే ఎండ లేదు కదా, ఫ్యాన్ గాలి కిందే ఆరబెట్టాను కదా. అదే గట్టి ఎండ అయితే ఒక వన్ అవర్ టూ అవర్ అయినా కూడా మంచిగా డ్రై అవుతాయి. ఇంకా ఈ మధ్యలో ఏమైనా ఎండ వస్తే ఒకసారి అయితే ఎండలో ఆరబెడతాను, అప్పుడైతే మంచి పర్ఫెక్ట్గా వస్తాయి. కాకపోతే అసలు పెట్టిన వడియాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయండి. పిండి మనం ఎంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటే పువ్వు వడియాలు అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయి. సాల్టు అంత పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా నేను పెట్టిన బియ్యపిండి వడియాల రెసిపీ కావాలంటే మీకు స్పెషల్ వీడియో చేసి పెడతాను, కామెంట్ అయితే చేయండి. నా నెక్స్ట్ నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మరికొన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ పువ్వు వడియాలు వేయించాను కదా, ఇంకా మా నాన్నకి మా చిన్న కూడా పెట్టేసి వచ్చిన తర్వాత నేనైతే ట్రై చేస్తున్నాను. మంచిగా వచ్చినాయి, మంచిగా ఫ్రై అయినాయి. ఇంకా ఇక్కడ కిచెన్లో వర్క్ అయితే అంటే గిన్నెలు తోమే పని అయితే ఉంది. ఇక ఆ పని ముగించుకొని టీవీ దగ్గర కొద్దిసేపు రిలాక్స్ అవుతే ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ అయినట్లే. ఇంకా నైట్ డిన్నర్ టైంకి అయితే డిన్నర్ అయితే చేస్తాము. ఈరోజు మీరు డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. గిన్నెలు నా కోసం వెయిట్ చేస్తున్నాయి అనమాట. ఇంకా గిన్నెలు క్లీన్ చేస్తే నా పని అయిపోతుంది. ఇక్కడ మా చిన్నునేమో మొబైల్ ఏదో చూస్తున్నాడు. టీవీ ఆన్ చేయమని మా చిన్నుతో చెప్తే నువ్వు వచ్చిన తర్వాత టీవీ ఆన్ చేస్తాను మమ్మీ అన్నాడు. సరే అన్నాను. ఈ వీడియో ఇంతటి ఎండ్ చేస్తున్నాను.